Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కరెక్ట్గా 55 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు ఉంటుంది తల్లాడ. అక్కడికి ఒక డిస్పోజల్ బండి ఉంది, అది లాక్ రావడానికి అయితే బయలుదేరాం మేము. పొద్దున్నే ఉదయం 6 గంటలకు అయితే బయలుదేరి వచ్చాను షెడ్ దగ్గరికి. అయితే మ్యాజిక్ వేసుకొని వెళ్తున్నాం. మా ఫ్రెండు మేస్త్రి నేను కలిసి మ్యాజిక్ వేసుకొని వెళ్తున్నాం. అక్కడ బండి టాటా ఏసీ ఒకటి డిస్పోజల్ బండి ఉంది, ఆ బండి వేసుకొద్దామని అయితే బయలుదేరాం. పొద్దున్నే బాగా మంచు అయితే విపరీతంగా పడుతుంది మంచు. సరే నేనైతే తిరువూరు వరకే తోలి తర్వాత మా ఫ్రెండ్కి ఇచ్చాను, ఆయన తోలుతున్నాడు బండి. కరెక్ట్గా మనకు వచ్చి తల్లాడకి ఒక పక్కన ఒక 5-6 కిలోమీటర్లు అని చెప్పారు. మనకు వచ్చి తల్లాడ వచ్చి 55 వస్తే మొత్తం 60 కిలోమీటర్లు. అక్కడికి వెళ్ళి ఆ బండి బాగుందో లేదో చూసుకొని, డిస్పోజల్ బండి కదా, ఇక బాగున్నా బాగోపోయినా డిస్పోజల్ బండి కొనుక్కొచ్చేసేసి ఇక్కడ డిస్పోజల్ చేసేయటమే కదా. అయితే పార్టీ అయితే అంటే మధ్యలో ఒక మనిషి ఉన్నాడు. ఆ మనిషి ఏంటంటే మనకి అక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చేయమన్నాడు. వేరే అతను మనకి బండి ఇక్కడ ఉందని మేస్త్రి గారి బండి ఫోన్ చేసిన అతను, మీరు తల్లాడ రింగ్లోకి వచ్చి అక్కడికి వచ్చి అయితే ఫోన్ చేయమన్నాడు. సరే తల్లాడ అయితే వచ్చేసాం. ఇదే తల్లాడ. తల్లాడ నుంచి కొత్తగూడెం రూట్లోకి వెళ్ళాలి. కొత్తగూడెం రూట్లోకి వెళ్ళి మేమైతే బండి అయితే పక్కన పెట్టేసాం. ఎందుకంటే ఆయన ఫోన్ చేసిన తర్వాత బయలుదేరి వెళ్దాం. ఒక 5 కిలోమీటర్లు వెళ్ళాలి, అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సరే ఈ లోపల టిఫిన్ చేద్దామని మళ్ళీ అక్కడికి వెళ్ళినా సరే ఏదన్నా బండి ఒక టైర్లు ఓడదీయాలన్నా ఏమైనా చేయాలన్నా కొంచెం మనకి లేట్ అయిపోద్ది కదా మరి బేరం ఆడుకునే లోపల అని ఒకసారి ఇక్కడ ఆల్రెడీ టిఫిన్ చేసి బయలుదేరదామని ఇక్కడైతే టిఫిన్ చేసి బయలుదేరాం. సరే పార్టీ ఇంటికైతే వచ్చాం. బండి అయితే మామూలుగా ఇంట్లో ఎక్కడుంది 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 అనుకున్నాం. బండి అయితే ఇంట్లో లోపల ఎక్కడో మూలన ఆపేసి ఉంది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మేము టాటా ఏసీ అనుకున్నాం. కాకపోతే ఏంటంటే మనకు ఫోన్లో చెప్పడం అయితే టాటా ఏసీ అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది టాటా ఏసీ డైకర్ సెన్సార్ బండి. బండి అయితే ఆగిపోయి ఉంది, బాగా పక్కన పెట్టేసింది. దగ్గర దగ్గర ఒక సంవత్సరం ఆగిపోయి ఉంటుంది బండి.
ఎన్నాళ్ళు ఇది ఆపి.
భూమిలో కూరుకుపోయింది బండి. మా బండికి కట్టినా కూడా బయటికి రాదు, అలా ఉంది బండి. కాకపోతే ఈ బండి చానాళ్ళు అవుతుందంట పెట్టి. ఇక్కడేమో పెద్ద పెద్ద పాములు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి మీరు, బండి దగ్గరికి అయితే వెళ్ళొద్దు, మీరు ముందు ముందు డోర్లు అయితే తీయొద్దు అని ఓనర్ గారు అయితే మాకు చెప్పారు. సరే మాకు ఆయన చెప్పిన కాడ నుంచి మాకు భయం వేసింది. నేనైతే సరే మా వాళ్ళు అయితే వెళ్ళారు కానీ నేనైతే బండి దగ్గరికి అయితే వెళ్ళలేదు. కాకపోతే బండిలో పార్ట్లు అయితే వెనకమాల డీజిల్ ట్యాంక్ లేదు, జాయింట్ రాడ్ ఒకటి లేదు. తీరా మేము గేర్ బాక్స్ కూడా లేదనుకున్నాం. చూసిన తర్వాత బ్యాటరీ అయితే ఉంది. కింద కొంగి చూసిన తర్వాత మేము బేరం అంతా మాట్లాడుకొని డబ్బులు మొత్తం కొట్టేసిన తర్వాత తీరా కింద కొంగి చూస్తే ఏముంది అంటే గేర్ బాక్స్ కూడా లేదు. గేర్ బాక్స్ ఏమో ఎదర లోపల ఊడదీసి ఎదరపడేశారు. గేర్ బాక్స్ కాగితాలు అయితే ఎప్పుడు అయిపోయినాయో తెలియదు. కాకపోతే వెనకమాల వచ్చి 2000 21లో రికార్డు ఎఫ్సీ అయిపోయిన అని ఉంది. దాని మీద మనకి వెనకమాల రాసి ఉంది. సరే ఎట్ట బండి అయితే కొనేసాం కాబట్టి ఈ బండి అయితే బయటికి రాదు. మన బండి గట్టి లాగిచ్చినా రాదు, బాగా కూరుకుపోయింది మట్టిలో. సరే ఇక ఓనర్ గారిని మీరు ఏదన్నా ట్రాక్టర్ పిలిపియండి, ట్రాక్టర్ పిలిపించి మాకు రోడ్డు మీద పెట్టించండి, మా బండికి కట్టుకొని లాక్కొని వెళ్తా ఉన్నాను. బండి లోపల కూడా వెనకమాల లింకు మిసులు చాలా తుక్కు చెదారం అంతా ఉంది, ఐరన్ కూడా ఉంది. అవన్నీ మాకు వద్దు, మీరే తీసుకెళ్ళిపోండి అని ఇక ఆయన ఏం చేశారంటే ట్రాక్టర్ అయితే పిలిపించారు. వాళ్ళకి తెలిసిన ట్రాక్టర్ ఉందంట, ట్రాక్టర్ కట్టి బయటకు లాగిద్దామని ట్రాక్టర్ అయితే పిలిపించారు. సరే ఆ ట్రాక్టర్ కట్టి బయటికి లాగించిన తర్వాత బండి బయట పెట్టిన తర్వాత మన బండికి కట్టుకొని మనం వేసుకెళ్ళాలి.
ఆడ మామూలుగా వేసే ముడిక దానికి అన్నిటికీ కలిపి
పట్టుకుంటావా?
దోపుతాడులే. అంతే అంతే, మొత్తం ఏమో మొత్తం బయటకే ఉన్నాయి అది.
ట్రాక్టర్కే గట్టి లాగితేనే వచ్చింది. ట్రాక్టర్కి మా బండికి అయితే మేము లాగినా సరే వచ్చేది కాదు. వాళ్ళే ముందే మనుషులు పెట్టి నెట్టేసేద్దాం, బండి వచ్చేసేస్తుంది బండి వచ్చేసేస్తుంది అన్నారు. కాకపోతే మేము బండి రాదండి, అది ఏడా ఎదరో మొత్తం లోపల దిగబడిపోయి ఉంది, దాంట్లో ఆ ట్రాక్టర్ అయితేనే వద్దంటే అప్పుడు ట్రాక్టర్ పిలిపించారు.
ఏం అవ్వదులే, లాగు లాగు కొంచెం లాగు, స్లోగా లాగమను.
మాకైతే ఒక 6 నెలలు 7 నెలలు అవుతుందని ఆపారని చెప్పారు. కానీ కాకపోతే దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయి ఉంటుంది. అది పాము పిల్లలు దగ్గర దగ్గర ఒక 5-6 పిల్లలు ఉన్నాయంట పాములు. మేమైతే బండి బయట తీసిన దాకా భయం వేస్తూనే ఉంది, ఎందుకంటే పాములు కదా, వాటితో చాలా ప్రమాదం.
అంటారా?
బండి అయితే బయట పెట్టేసాం. మరి మన బండికి కట్టుకుంటున్నాం, కట్టుకొని మన బండికి లాక్కెళ్ళాలి. బ్రేక్ సిస్టమ్ అంతా బాగానే ఉంది. మనం కొన్న బండికి అయితే డిస్కవర్ బండికి అయితే బ్రేకులు అన్నీ బాగానే పడుతున్నాయి. ముందు ఏంటి చూసుకోవాలంటే బ్రేకులు, బండికి టైర్లో గాలి ఉందా లేదా అని చూసుకోవాలి.
జాగ్రత్త జాగ్రత్త తగిలిద్దండి.
4 టైర్లకి కొంచెం రెండింటికి ఏమైందంటే లైట్గా గాలి తగ్గింది, కాకపోతే 4 సీల్ టైర్లు ఉన్నాయి. సరే గాలి ఊరు బయటికి ఎలా పెట్టించుకుందామని ముందు దీనికి తాడు కట్టుకొని మొత్తం బ్రేకులు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని అప్పుడు బయలుదేరాలి ఇక్కడ నుంచి.
అయినా నేను పంపిస్తా కావాలంటే, నేను పంపిస్తాను. నాది
ఇది బంగారం మామూలుగా కాదన్నమాట, చెప్పడానికి కలిం కాదనమాట.
జీరో నుంచి
ఆగానా ఎక్కలా
ఇవాళ మేము దీన్ని ఆదరా చేసుకుని.
పని. నేను మనోడు బండి మీద వస్తా. పని బండి ఉందా ఇది?
బండి అయితే బయలుదేరింది. కాకపోతే ఏంటంటే నేను ఈ బైక్ మీద వస్తాను, మీరు పదండి ఎదర తీసుకెళ్ళి పెట్టండి అని చెప్పాను. సరే మనోళ్ళు అయితే బండి లాక్కొని వెళ్తున్నారు. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆగితే సరే నేను ఎక్కుతానని చెప్పాను. సరే వీళ్ళు అంటే ముందు మనకంటే ముందులో వచ్చేసి అక్కడ ఆపారు బండి.
ఎంత పొద్దున్నే ఎటు పోతాడు ఏమో. రీడింగ్ కూడా పని చేస్తుంది, అన్ని మీటర్లు పని చేస్తుంది వాళ్ళు.
ఏదో తేడా వచ్చిందంటవా? గేర్ బాక్స్ ఇవన్నీ పీకాడంటే
ఇంజిన్ ఏదో ఇంజిన్ బాక్స్ తేడా వచ్చింది, ఇంజిన్ కాదు, గేర్ బాక్స్ ఏదైనా తేడా వచ్చి ఉండదు.
ఆయన మాకు బండి ఇప్పించిన అతను ఆయన ఏంటంటే వాటర్ ప్లాంట్ వాటర్ పోస్తాడు. ఆయన నేను వస్తున్నా పదండి ఆగమంటే సరే బండి అయితే మేము తల్లాడి వచ్చిన తర్వాత పక్కన పెట్టేసాం బండి. సరే ఆయన వచ్చిన తర్వాత మరి ఇంకోదే బండి ఏది ఇంకో సాట ఇంకో బండి ఉంది, మరి అది కుదిరితే అది కూడా వేసుకెళ్దురు అని ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పాడు. సరే ఆయన కోసం ఆగాం మేము, బండి పక్కన పెట్టుకుని ఆయన కోసం ఉన్నాం.
అలా అక్కడ బ్యాటరీ ఉంది.
మార్చుకో బ్యాటరీ నేను వేస్తాను ఇప్పుడు వెళ్ళాక.
ఆహా, ఆడ బ్యాటరీ ఉంది అంటున్నా. చేప ముక్క హోటల్, మట్టమ్మ హోటల్ ఫేమస్ అది.
ఇది వచ్చి ఇందాక చెప్పాను కదా తల్లాడ రింగు స్ట్రైట్కి వెళ్తేనేమో వైరా వెళ్ళిపోద్ది, మనం ఏంటి లెఫ్ట్ సైడ్ మళ్ళీ కల్లూరు రూట్లోకి వెళ్ళాలి.
రింగులో ఉంది చూసా. మట్టమ్మ హోటల్ మంచి ఫేమస్.
ఆయన ఏం చెప్పాడంటే మీరు కల్లూరు రూట్లో ఊరు బయట పక్కన పెట్టి ఉంచండి బండి, నేను బండి వేసుకుని వస్తున్నాను, మీరు ఇంకో బండి ఉందన్న కదా ఆ బండి మీకు చూపిస్తాను,
ఎక్కడికక్కడ చచ్చిపోతాం.
ఎందుకు
ఆ డోర్లు కావాలంటాడు,
నచ్చితే మీరు తీసుకెళ్దురు, లేకపోతే మళ్ళీ ఈ బండి వరకు వేసుకొని వెళ్ళిపోదురు అంటే
డోర్లు ఎట్టేస్తారు ఆయన? బండి బండి అమ్మవాడు
బండి కావాలంట అడుగుతున్నాడు.
సరే మేమైతే ఊరు బయటకు వెళ్ళి ఆగుతామని చెప్పి అక్కడ పక్కన పెట్టేసాం. ఊరు బయటకు వెళ్ళి మళ్ళీ సెంటర్లో ట్రాఫిక్ ఎందుకంటే డిస్పోజల్ బండి కదా, దానికి మళ్ళీ
బండి బండి ఇచ్చేటప్పుడు డోర్లు ఎట్టేస్తారు. ఎక్కడ థియేటర్ ఉందంట, పాత థియేటర్ ఊరు బయట పని ఆడే వస్తుంది.
ఆగిపోయి బండి అని సరే ఊరు బయట తీసుకెళ్ళైతే బండి పక్కన పెట్టేసాం. సరే ఇంకో బండి దగ్గరికి అయితే వచ్చాం. దీనికైతే రికార్డ్ లేదు, ఇది డిస్పోజల్ బండి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ చెప్పారని రేట్ అయితే కుదరలేదు. ఫస్ట్ సారి అయితే రేట్ అయితే కుదరలేదు. కాకపోతే దీనికి అసలు టైర్లు లేవు, ఎదర టైర్లు అయితే మొత్తం బోట్ టైర్లే.
ఎదర ఫ్రంట్ అద్దం పనిచేయదు, టాప్ కట్టుకోవాలి, అడుగున ప్లాట్ఫారం పనిచేయట్లేదు. అసలు అది ఏమి దీనికి ఫుల్ టింకరింగ్ ఉంది. వేరే బ్యాటరీ తీసుకొచ్చి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అప్ చెప్పారు. బండి చూసాం, ట్రైల్ వేసాం. కాకపోతే రేట్ ఏదో కుదరలేదని మళ్ళీ వద్దులే, అంత రేట్ అంటే మనకి డిస్పోజల్ కదా తీసుకునేది, ఇందులో ఏ సామాన్లు మనకు పనిచేయవని మళ్ళీ మేము రోడ్డు మీదకి వచ్చేసాం. రోడ్డు మీదకి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ ఓనరే మాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇక మధ్యలో ఉన్న ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేసి సరే ఏదో రేటు తీసుకెళ్ళనంటే సరే వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. రేటు విషయం అయితే మనకు తెలియదు, వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. సరే ఇక రేట్ అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకొని సరే తీసుకెళ్ళమని చెప్పాడు. దానికి స్టెప్ని టైర్ లేదు, జాకీ లేదు. ఆల్రెడీ మేమేం చేసామంటే ఇలాంటి ఏమన్నా ఇబ్బందులు వస్తాయని మేము మా బండిలో 3 స్టెప్ని టైర్లు, జాకీ ఒకటి, జాకీ 2 జాకీలు పెట్టుకొని వచ్చాం. సరే ఆయనకి ఆ బండి బేరం అయితే కుదిరింది. సరే ఆ బండి కూడా వేసుకొని ఒకసారి వెళ్ళిపోదాం అని నేనైతే ఆ బండి తోలుకొస్తాను, నేను ఈ బండి అయితే తోలను, వెనకమాల మళ్ళీ లాగిచ్చే బండి నేను తోలను, ఆ బండి అయితే తోలుకొస్తానని సరే ఆ బండి దగ్గరికి అయితే మరి అతనికి డబ్బులు కొట్టాలి కదా, ఆయనకి ఫోన్పే అయితే చేసేసాం డబ్బులు. సరే ఈ బండి దగ్గరికి అయితే రెండో బండి దగ్గరికి అయితే ఇది అనుకోకుండా మనకి అప్పటికప్పుడు తగిలిన అప్పటికప్పుడు లక్లో వచ్చిన బండి. ఎందుకంటే మేము ఒక బండి కోసమే వచ్చాం. సరే ఇది కరెక్ట్గా మేము ముగ్గురు వచ్చాం, మేము కరెక్ట్గా కలిసింది, ఈ బండి కూడా కలిసింది, ఇది కూడా బేరం ఆడైతే ఈ బండి కూడా తీసేసుకున్నాం. ఇదైతే రన్నింగ్ బండి, మనకేం లేదు. ఒక దీనికి వెళ్ళేటప్పుడు ఒక 300 రూపాయలు డీజిల్ అయితే కొట్టించాం. దీనికి కాగితాలు లేవు. కాకపోతే బండి స్టార్ట్ చేయాలంటే అంతా వైరింగ్ సిస్టమ్ అంతా లోపలంతా వైర్లు పాడైపోయింది. ఒక్క దీంట్లో ఒక్క హీట్ మీటర్ తప్ప అసలు ఏ మీటర్ పని చేయట్లేదు. ఒక స్టార్ట్ చేసేది ఆ వైర్లు కూడా బాగా ఊడబీకేస్తున్నాయి. వైర్లు ఫుల్ కలుపుకొని ఆరన్ లేదు. అద్దం అయితే ఫుల్గా పగిలిపోయి ఉంది. అసలు మనకి ఎదర వచ్చేది కూడా ఏమీ కనపట్లేదు ఈ హైవేలో. స్టీరింగ్ మాత్రం ఫుల్ ప్లే ఉంది, అటు తిప్పితే అటు వెళ్తుంది, ఇటు తిప్పితే ఇటు వెళ్తుంది. ప్లే అయితే బాగుంది. సరే ఎలాగలాగ నిదానంగా ఎదర రైట్ సైడ్ టైర్ అయితే బాగా బోర్డు టైరు. సరే ముందర వాళ్ళు వెళ్ళమన్నా, దీనికి రికార్డ్ లేదు, మళ్ళీ ఎవరన్నా ఆపినా ప్రాబ్లం వస్తే ఎదర ఎవరన్నా ఉంటే చెప్పు, పక్కన పెట్టేద్దాం బండి, తర్వాత వాళ్ళు వెళ్ళాక వెళ్దాంలే అని చెప్పాను. సరే వాళ్ళు ఆ మ్యాజిక్ అను లాక్కెళ్ళేవాళ్ళు మాత్రం ఎదర వెళ్తున్నారు. ఎదర వెళ్ళిన తర్వాత సార్ నేను నిదానంగా వెనకమాల వెళ్తున్నాను. అద్దం ఏంటంటే పగిలిపోయిన గేట్లే ఉన్నాయి. అది ఎప్పుడు పగిలిపోయి కాళ్ళకాడ పడుతుందని భయం వేస్తుంది. అద్దం ఏ గోతులో పడితే పగిలిపోతుంది, మొత్తం అంతా బీటిచ్చే ఉంది.
ఇప్పుడే వచ్చాం బండ్లు లాక్కొని. ఈ బండి అయితే ముందు చూపించాం కదా, ఈ బండి అయితే మ్యాజిక్ లాక్కొని వచ్చారు. ఈ బండి అయితే నేను వెనకమాల రన్నింగ్లో వేసుకొచ్చాం. కరెక్ట్గా ఇప్పుడు ఎంత అవుతుంది, 12, 12:30కి అయితే ఇప్పుడు కరెక్ట్గా 12:30 అయింది. మేము ఇక్కడికి వచ్చే వరకు కరెక్ట్గా భోజనం టైం అయింది. ఇక ఇప్పుడే తీసుకొచ్చి ఇంజిన్ కూడా ఆపలేదు. మీకు ఏమైనా మ్యాజిక్ సామాన్లు కానీ, టాటా ఏస్ సామాన్లు కానీ, ఇంకా వేరే ఏమైనా డిస్పోజ్ సామాన్లు కానీ కావాలనుకుంటే నేను నెంబర్ పెడతాను, మా విస్సన్నపేట మేస్త్రిది, మీరు అయితే ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.